అస్తమా అనేది ఎందుకు వర్షాకాలము మరియు చలికాలంలో చాలా ఎక్కువగా వస్తుందంటే ఇక ఈ అస్తమ వర్షాకాలం తీసుకుంటే అది శత్రువే అని చెప్పవచ్చు అస్తమాకు చాలా కారణాలున్నా వంశపారంపర చరిత్ర మరియు ఇమ్యూనిటీ లోపాలు వాతావరణ మార్పులు ఇవన్నీ కలబోసి అస్తమాను దగ్గర చేస్తాయి కానీ ఈ అస్తమ వర్షాకాలంలో ఎందుకు అంటే ఈ బ్రాంక స్టూ ఇరిటేట్ చేయడం వల్ల అవి చందబడిపోతాయి ఈ అస్తమ అనేది దీర్ఘకాలికంగా ఉండే వ్యాధి ఈ వ్యాధి ఎక్కువ వర్షాకాలంలో ఏమవుతుందంటే ఎక్కువగా ఈ బయట తేమ ఎక్కువ ఉండడము ఈ వర్షం పడడం వల్ల చాలా వరకు అందరూ ఇంట్లోనే ఎక్కువగా ఉంటారు ఈ ఇంట్లో ఉండే సహజంగా ఉన్న పెరుగు జంతువులు కానీ హెయిర్ కానీ ఇంట్లో ఉండే స్మెల్ వచ్చే పోప్ కానీ వీటి వల్ల ఈ బ్రౌకస్ ట్యూబ్స్ ఇరిటేట్ అవుతాయి దాంట్లో ఇమ్యూనిటీ లోపాలు ఉండడం వలన ఈ ఇమ్యూని ఫ్లోరిన్ రియాక్షన్స్ వలన ఈ అస్తమా ఎక్కువగా వర్షాకాలం మరియు చలికాలంలో చాలా తీవ్ర వస్తూ ఉంటుంది ఈ అస్తమాను మనము కొందరికి అత్యవసర చికిత్స అవసరం ప్రతి ఒసారి చికిత్స వెళ్ళే ముందు మనం ఇంటి చిట్కాలు ఒక కొంచెం గోరువెచ్చ నీళ్ళలో చెంచా తేన మరియు దాల్చిన చెక్క కొంచెం పసుపు వేసి తాగండి మరియు గ్రీన్ టీ తేలికపాటి పల్సనైన టీ తీసుకోవడం మంచిగా పెరుగు ఫ్రిడ్జ్ పదార్థాలు కూల్ డ్రింక్స్ కూల్ డ్రింక్స్ చాక్లెట్స్ మరియు పొగకు దూరంగా ఉండాలి ఎందుకంటే మనం బయట తిరిగినప్పుడు ఇవి గాలిలో ఈ పొల్యూషన్ అవి ఊపిరి దిగొ అవి మనకు రాత్రి కూడా స్నానం చేస్తాయి అస్తమా అర్ధరాత్రి దాటిందంటే వాళ్ళకు ఆందోళన అంచిదిగా అనిపిస్తూ ఉంటుంది ఈ సమయంలో మీరు సరైన జాగ్రత్తతో మీకు డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ రెడీగా जागरकता का अनुभव में डॉक्टर मत तो।